టీడీపీ హయాంలోనే టీడీపీలకు రక్షణతో పాటు వారి సంక్షేమం సాధ్యమని టీడీపీ ఎస్సీ సెల్ జిల్లా నేత చాట్ల వెంకటసుబ్బయ్య పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దళితుల సంక్షేమం పట్ల మరింత శ్రద్ధ వహించారన్నారు. కానీ కొంతమంది దీనిపై దుష్ప్రచారం చేస్తున్నారని, వైసీపీ హయాంలో జిల్లాలో అనేక మంది దళితులపై దాడులు జరిగాయని, వీటిపై పోలీస్, రెవెన్యూ, దళిత సంఘాల నాయకుల సమక్షంలో విచారణ జరిగితే వాస్తవాలు వెలుగులోకి వస్తాయన్నారు. కొంతమంది దళిత నేతలు ముత్తుకూరు ఘటనపై టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై అవాస్తవ ప్రచారం చేయడం తగదన్నారు. దళితుల సమస్యలపై ఎప్పుడు సోమిరెడ్డి స్పందిస్తారన్నారు. ముత్తుకూరు ఘటనకు సంబంధించి న్యాయ విచారణ జరిపేందుకు తన వంతు సహకారం కూడా అందిస్తానని ఆయన తెలిపారు.
రోజు ప్రెస్ క్లబ్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు చాట్ల వెంకటసుబ్బయ్య. నేను జిల్లా ఎస్ఎస్ఎల్ లీడర్గా పనిచేస్తున్నాను, సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ. నిన్నటి నుంచి ఈరోజు ఉదయం పత్రికల్లో కూడా దళితులు సంబంధించి టీడీపీ ప్రభుత్వంలో అన్యాయాలు జరుగుతున్నాయి, రక్షణ లేకుండా పోయిందని చెప్పని కొంతమంది దళిత సోదరులు ప్రతినిధులు పత్రికా సమావేశం పెట్టి కొంచెం నిన్న మొన్న మాట్లాడడం జరిగింది. గతంలో వైసీపీ ప్రభుత్వంలో దళితుల మీద ఈ రాష్ట్రంలో ఎంత దమనకాండ జరిగిందో అందరూ తెలిసిన విషయం. ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 3 నెలల పరిపాలన చూసుకుంటే దళితులకు సంబంధించి కూడా ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం జరగల. ఇటువంటి సున్నితమైన సమస్యని వెనక నుండి ఒక అత్యంత రాజకీయ పలుకుబడిన శక్తులు దళితుల మధ్య చిచ్చు పెట్టేదానికోసం నిన్న ముత్తుకూరు మండలంలో జరిగినటువంటి దళిత సోదరులకు సంబంధించినటువంటి ఒక సంఘటనని ప్రభావితం చేస్తూ అనేకమైనటువంటి పోస్టులు పెట్టడం సోషల్ మీడియాలో చూసాం. అసలుకి ముత్తుకూరు మండలంలో దళిత సోదరుల సంఘటన విషయంకి వస్తే వాళ్ళు వెంకటాచలం మండలం గుడ్లూరు వారి పంచాయతీ వెంకటరెడ్డి వెళ్ళి అక్కడ ఆ దళిత సోదరులను కానీ, తర్వాత అక్కడ ఒక బీసీ సోదరుడు అని వేణు అనే వ్యక్తిని కూడా వ్యక్తి ఆ బిడ్డను పట్టుకుని ఉంటే వాళ్ళ మీద దాడి చేయటం, వాళ్ళ ప్రతిదాడులు చేయటం, దీని మీద పోలీస్ కేసులు నమోదవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మన స్థానికంగా ఉన్నటువంటి దళిత సోదరులు సంఘాల నాయకులు వాదాల వెంకటరమణ, కొప్పోల రఘు అనే సోదరులు ఇద్దరు కలిసి నేను ప్రెస్ మీట్ పెట్టారు. నేను కూడా ఈరోజు చూసే పేపర్లో చంద్రమోహన్ రెడ్డి గారు దళితుల సమస్యలను పట్టించుకోవటం లేదు, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దళితుల సమస్యలు పట్టించుకోవట్లేదని చెప్పి ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టారు. వాళ్ళిద్దరు చూశాను నేను. నెల్లూరు జిల్లాలో ఈ జిల్లా చరిత్రలో గతంలో మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు దళితుల కోసం ఎన్నెన్నో త్యాగాలు చేసి ఆయన జీవితాలు పోస్తున్నారు.
ఎంతోమంది పెద్ద పెద్ద కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు కూడా దళిత ఉద్యమాల కోసం పనిచేస్తున్నారు. అది చరిత్ర. కానీ ఇప్పుడు ఈ 33-40 సంవత్సరాల మధ్య కాలంలో ఈ జిల్లాలో ఏ దళితులకి చాలా క్లిష్ట సమస్య వచ్చినప్పుడు, వాళ్ళ యొక్క ఉనికిని కోల్పోయే ప్రమాదం వచ్చినప్పుడు ఈ జిల్లాలో మొట్టమొదటిగా స్పందించేది సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారు. ఎందుకంటే ఇది నేనే మెహర్బాన్ కోసం పార్టీ పరంగా చెప్పడం కాదు. ఈ జిల్లాలో 3 ఉదాహరణలు చెప్తున్నా మీకు. మన ఉదయగిరి నారాయణ అనేటువంటి దళిత సోదరుని అన్యాయంగా పోలీస్ కస్టడీలో తీసుకొని కొట్టి ఆత్మహత్య అని చెప్పి చిత్రీకరించి ఉరివేస్తే దాని మీద ఆయన గల్లీ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి దాకా పోరాడాడు. National SST commission, state SST commission మొత్తం పోరాడి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకొని వాళ్ళకి రక్షణగా నిలిచాడు. ఆనాడు మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తన రాజకీయ పలుకుబడితో పోలీసు వ్యవస్థను మొత్తం రిమోట్ కంట్రోల్ పెట్టుకొని ఆ దళిత కుటుంబానికి అన్యాయం చేయకపోతే ఎదుర్కొని ప్రతిపక్షంలో ఢిల్లీకి వెళ్ళి పోరాడి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేశాడు. అదేవిధంగా కావలిలో కరుణాకర్ అనే సోదరు కూడా అక్కడ వైసీపీ నగర నేత ఇబ్బంది పాలు చేస్తే అతను ఆత్మహత్య చేసుకొని చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంటే ఆ కుటుంబాన్ని నారా లోకేష్ గారితో మాట్లాడి ఆ కుటుంబానికి ఆర్థికంగా ఆదుకుని ఆ కుటుంబానికి రక్షణగా నిలిచాడు. అదేవిధంగా ఈ మనుబోలు మండలంలో షిఫ్ట్ ఆపరేటర్ భానుచంద్ర అనే కుర్రోని తీసేస్తే ఒక పెద్దరెడ్డి గారు యొక్క ఆయనకు అనుకూలంగా పనిచేయలేదని ఒక భానుచంద్ర షిఫ్ట్ ఆపరేటర్ పెరికేస్తే ఎస్పీడీసీఎల్ కాడ ఆ జిల్లా ఎస్సీ ఆఫీస్ కాడ దగ్గర ధర్నాలు చేసినటువంటి దళిత ఉద్యోగులు, సోదరులు, ఎస్సీ ఎస్టీలు అందరిని కూడా ఇబ్బంది పాలు చేస్తే వాళ్ళకి అండగా సోమిరెడ్డి చంద్రమోహన్ గారు నిలిచి మళ్ళీ ప్రభుత్వం వచ్చిన వెంటనే మొట్టమొదటిగా ఆ కుర్రోడికి మళ్ళీ ఉద్యోగం ఇప్పించాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే జిల్లాలో దళితులకు సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఈరోజు దళితులు ఎంతో మందికి ఆయన మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఎన్నో వాహనాలు ఇప్పించిన సంఘటన మనందరికీ తెలుసు. కాకాని గోవర్ధన్ మంత్రిగా ఉన్నప్పుడు ఒక గిరిజన నేత యొక్క కారును అడ్డదుడ్డంగా పోలీసులు పంపించి ఈఎంఐలు కట్టలేదు, లోన్ రికవర్ కాదని చెప్పని దారుణాతి దారుణమైన పనులు చేసి హింసించాడు. వైసీపీ ప్రభుత్వంలో ఎంతమంది దళితులు అన్యాయంగా బలైపోయినారు. ఈరోజు దళితులకు సంబంధించినటువంటి భూములు ఈ జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఎన్ని అన్యాక్రాంతం అయిపోయినాయి. రెండు ఉదాహరణలు మీకు తెలియజేస్తున్నా. ఒకటి, వెంకటాచలం మండలంలో సర్వేపల్లి మెయిన్ విలేజ్ లో గిరిజనులకు సంబంధించిన భూమి 6 ఎకరాల చిల్లర వైసీపీ నేతలు అమ్మేశారు. అది తొందరలో విచారణ జరుగుతూ ఉంది. అదేవిధంగా మనుబోలు మండలం కొమ్మలపూడి గ్రామానికి సంబంధించి ఒక వైసీపీ నాయకుడు ఆ గిరిజనులు హైవే పక్కన ఉన్నటువంటి గిరిజనులు గతంలో ఎప్పుడో ఇచ్చినటువంటి పట్టాలు రద్దు చేపించి అసైన్మెంట్ కమిటీలో వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు పెట్టి వాటి 19 ఎకరాల దాకా గందరగోళం చేస్తే వాటి మీద వెంటనే చంద్రబాబు స్వయంగా విజిట్ చేసి సంబంధిత అధికారులు ఆదేశాలు ఇచ్చి విచారణ చేయమని చెప్పని తెలియజేశాడు. ఎస్సీలైనా, ఎస్టీలైనా, మైనార్టీలైనా ఎవరికైనా సరే అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా వాళ్ళు ఎవరికైనా సరే సమస్య వచ్చినప్పుడు ఎదురు నిలబడి పోరాడి అంతిమంగా వాళ్ళకి న్యాయం చేసే వరకు కృషి చేసేటువంటి వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ గారు. ఈరోజు ముత్తుకూరు ఘటన చాలా సున్నితమైన సమస్య, చాలా బాధాకరమైన సమస్య. దాని మీద నేను ఈరోజు కోరుతా ఉన్నా, ఆ సమస్య మీద నిజ నిర్ధారణ కమిటీ ఒకటి వేసి పోలీసు, రెవెన్యూ, దళిత సంఘాల నాయకులు ఆధ్వర్యంలో దాన్ని నిష్పక్షపాతంగా విచారణ చేసేదానికి నేను నా వంతుగా నేను కృషి చేస్తానని తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ముత్తుకూరు మండలం, ముత్తుకూరు పంచాయతీలో ఉండేటువంటి సోదరులు వెంకటాచలం మండలంకి వెళ్ళి అక్కడ దాడులు చేయటం, వాళ్ళు ప్రతి దాడులు చేయటం, పోలీస్ స్టేషన్లు నమోదవటం, అన్నింటి మీద కూడా వెనక రాజ్యాంగేతరమైనటువంటి ఒక రాజకీయ శక్తులు ఉన్నాయి. నేను ఒకటే కోరుతున్నా, ఏదైనా కూడా ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాల గురించి మాస్టర్ ప్లాన్ తయారై ఉంది. ప్రతి దళితుడికి, ప్రతి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలకు సంబంధించి సూపర్ 6 పథకాలతో తెలుగుదేశం ప్రభుత్వంలో బ్రహ్మాండంగా న్యాయం జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో దళితులకి అండగా నిలిచే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. దళితులను దగా చేసిన ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం. దళితులకి ఉద్యోగస్తులు ఈ రోజు ఫర్ ఎగ్జాంపుల్ ఒకే విషయం చెప్తున్నా, పొదలకూరు మండలంలో దళిత గిరిజన సంబంధించినటువంటి ఒక అధికారిని తహసీల్దార్ స్వాతి గారు పరిస్థితి ఏంది ఈరోజు? ఆ రోజు ఆమె చేత పనులు చేపించి ఈరోజు ఆ అధికారిని ఈరోజు సస్పెండ్ అయిపోతే కనీసం ఆమె న్యాయం చేసే పరిస్థితి లేదు. కొంతమంది పత్రికా సోదరులు దళితులు ఉన్నటువంటి వ్యక్తుల మీద కూడా అక్రమ కేసులు బనాయించిన చరిత్ర సరపో జరుగుతుంది. గతంలో ఎప్పుడు జరగల. ముత్తుకూరు పంచాయతీ చాలా చదువుకున్న కుటుంబాలు ఉన్నాయి, గిరిజన అర్జునవాడ వాళ్ళు కూడా కొంతమంది చిచ్చులు పెట్టి వాళ్ళు కూడా అన్యాయం పాలు చేస్తాం. దయచేసి ఈ విషయం అందరూ దళిత సోదరులు అందరూ కూడా గమనించాలని కోరుతూ, భవిష్యత్తులో దళితుల సమస్యగా భూ సమస్య అయినా, వ్యక్తిగత సమస్య అయినా, ఆర్థిక సమస్య, ఏ సమస్య అయినా కూడా నా వంతు సహకారం అందిస్తాం. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి నా వంతు సహకారం నేను అందిస్తాను. దయచేసి కొన్ని శక్తులు, రాజ్యాంగేతర శక్తులు కొన్ని ఉన్నాయి జిల్లాలో, ఈ సరే సందర్భంలో వాళ్ళకి ట్రాప్లో పడకుండా నిజం తెలుసుకొని దాని గురించి విశ్లేషించి మాట్లాడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా.